రావిపాడు గ్రామంలో బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి tdp ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్. రావిపాడు గ్రామంలో దాడులను ఖండించిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి. నర్సరావుపేట మండలంలోని రావిపాడు వెంగల్ రెడ్డి నగర్ ఎస్సీ కాలనీలో వైసీపీ కార్యకర్తలపై tdp శ్రేణులు దాడి. దాడిలో గాయపడిన బాధితులను పరామర్శించిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి బాధితులకు అండగా ఉండి ఘటన కారకులు సూత్రధారులకు కఠినంగా శిక్ష పడేలా చూస్తాం. నర్సరావుపేట నియోజకవర్గంలో tdp నేతల దాడి అరాచకమని ఎస్పీ ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాస రెడ్డి ప్రశాంతంగా ఉన్న పల్నాడులో గొడవలు సృష్టించడం బాధాకరం. ఎవరైతే ఈ ఘటనకు పాల్పడ్డారో వారికి సూత్రధారులకు కఠినంగా శిక్ష పడేలా చర్యలు తీసుకుంటాం.
రావిపాడు ఎస్సీ కాలనీలో బొడ్డు చందు, బొడ్డు శ్రీనివాస్, సాల్మా, సాలమ్మ, బొడ్డు శ్రీనివాస్, సాలమ్మ, బొడ్డు చందు, వీళ్ళు ముగ్గురు మీద కూడా దాడి చేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇవాళ గాయపరిచి వాడిని రోడ్డు మీద పడేసి కర్రలతో కొట్టి, అంటే ఒక భయాందోళన గురి చేయాలి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఓడిపోతుంది, ఈ ఓడిపోవటానికి ఒక భయాందోళన గురి చేయాలని చెప్పి ఒక ఆలోచనతో వీళ్ళు సిగ్గు లేకుండా ఇలాంటి కార్యక్రమాలు చేస్తారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసు వాళ్ళు కూడా ఈరోజు నేను కోరుతా ఉన్నాను, సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా మీరు కఠిన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటేనే ఈ కాన్స్టిట్యున్సీలో ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి. మీరు ఇలాంటి సంఘటనలు ప్రోత్సహించే కార్యక్రమం చేస్తే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంకా వేరే రకంగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళకి, తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు మీ లిమిట్స్ లో మీరుండి ఇలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాలి. ఇది జాగ్రత్త.